ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రార్థన చేయుచు ఎల్లప్పుడూ మెలకువ, ఎల్లప్పుడూ మెలకువ ఉండాలి అని ఆల్ నైట్ ప్రేయర్ పెడదాం. తెల్లవార్లు ప్రార్థన చేయాలి, మెలకువ, అసలు నైట్ నిద్రపోకూడదు. ప్రార్థన చేయొచ్చు మెలకువగా ఉండుడి అంటే, మెలకువ అనేది మనం తెల్లవారులు నిద్రపోకుండా ఉండటం కాదు. మెలకువ అంటే అది కాదు. మెలకువ అంటే సృహ కలిగి ఉండడం. సృహ కలిగి ఉండడం. ఏది చెడ్డది, ఏది మంచిది నీకు తెలియాలి. ఆన్లైన్ ప్రేయర్లు తెల్లవారు చేసేస్తారు. వాళ్ళ ఇంటి ముందు లేకపోతే గుమ్మడికాయ ఉంటుంది, వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో మామిడి తోరణాలు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో అన్నీ ఉంటాయి. ఏది ఉండదు, ఏది ఉండదు. ఏది చెడ్డదో ఏది మంచిదో నీకు చెప్పలేదా, తెలియలేదా? మెలకు అంటే ఆల్ నైట్ ప్రేయర్లు కాదు. ఆల్ నైట్ ప్రేయర్ చేయడం తప్పు కాదు, నేను అనేది అది కాదు ఇంపార్టెంట్. మెలకు అంటే నీకు నువ్వు సృహ కలిగి ఉండడం అని అర్థం.